I have a story about a talking samosa.
కాదు భయ్యా, నువ్వు మామూలుగా ప్రతిసారి వచ్చినప్పుడు బాగానే కంఫర్టబుల్గా ఉంటావు. ఏంటి వాళ్ళు ఏదో కొంచెం తేడాగా ఉన్నావేంటి?
కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది, ఎందుకంటే ఇందాకే ఒక చైర్లో కూర్చున్నా, అప్పటి నుంచి ఏదో కొంచెం అన్ నువ్వేంటి ఎత్తుక్కుంటున్నావు
ఆ, ఆహా. నేను ఒక కాస్ట్లీ పెన్ ఒకటి తీసుకున్నాను భయ్యా, అది ఇందాక ఎక్కడో చైర్లో పెట్టాను.
ఆ వైట్ చైర్లో?
ఆ, వైట్ చైర్లో ఇందాక ఒకటి పెట్టాను. అంటే
పర్సనల్గా కలువు, పెన్ను తీర్థం ఎలాగోలా, పెన్ను తీర్థం ఎలాగోలా.
కాదు భయ్యా, ఎప్పుడు ఇలానే బేవర్స్గా తిరగటం ఇలానేనా? అంటే ఏమన్నా జనాలకు ఉపయోగపడే పనులు ఏం చేయవా?
ఎవరు బెవరసేది ఉపయోగపడే పనులు చేయలేదా?
ఉమ్, ఏంటిది?
ఎక్కాల బుక్ రాసాం జనాల కోసం.
నువ్వు ఎక్కాల బుక్కు జనాల కోసం.
ఎస్,
పక్కింటి గోడలు ఎక్కడం ఎలా, హాస్టల్ గోడలు ఎక్కడం ఎలా, ఏమిటిది?
పక్కింటి గోడ ఎక్కే, లేడీస్ హాస్టల్ గోడ ఎక్కే, అవన్నీ ఎక్కాలి.
ఆ, ఎక్కావైతే
ఎలా ఎక్కాలి, ఎప్పుడు ఎక్కాలి,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కాదు. ఇంతకీ నీ భవిష్యవాణి ఏం చెప్తుందో ఇవాళ?
దానికోసమే వచ్చా.
నువ్వు భవిష్యవాణి చదువుతుంటే నీకు నచ్చినట్టుగా ఏం రావట్లా, కాబట్టి నేను చదువుతా.
అవును, ఒక ప్రయోగం.
అది నీకు ఇవాళ నేను మెషిన్ గిఫ్ట్గా ఇస్తున్నాను.
మిషనా? మిషనేగా,
ఏ ఏ ఏ ఏ ఇగో, ఏది పూర్తిగా అయినావా?
నేను రెడీ.
అది నీకు ఇవాళ కుట్టు మిషన్ గిఫ్ట్గా ఇస్తున్నాను.
కుట్టు
కుట్టు మెషిన్ అయ్యా, నువ్వేం మిషన్ అనుకున్నావు?
అయితే మనకి కుట్టు మిషన్.
కుట్టు మెషిన్.
నేను కుట్టే మిషన్ అనుకుని అతను కొట్టేశాను.
ఈ రోజు ఢీ సెలబ్రిటీ స్పెషల్లో ఉన్నటువంటి అందరికీ నువ్వే బట్టలు కుట్టాలి.
అవునా?
అది అందుకే నీ కుట్టు మిషన్ పంపిస్తున్నానని ఉంది ఇక్కడ.